ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మన గుర్తు సాన్ అక్క మన గుర్తు సాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు సాన్ పెదమ్మ మన గుర్తు సెన్ చెల్లెమ్మ మన గుర్తు సాన్ మన గుర్తు ఫ్యాన్ అక్క అన్నా మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అన్నా మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ అంటే నమస్కారం నా చెల్లి రోజే మమి పక్కనే ఉంది మంచి మనసున్నామడా మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి అప్పుడప్పుడు కొంచెం మాట కటువుగానే మనసు మాత్రం వెన్నె నా చెల్లిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రాధాయపడతా ఉన్నాడు నా కుడివైపున రెడెప్పన ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా అటునటు మంచివాడు సౌమ్యుడు మంచివాడు సౌమ్యుడు భీష్మాచార్యుడు వంటి వాడు మీ చల్లైన దీబెలను అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా